Welcome to Telugu updates. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి కృషి చేస్తుందని, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు కుటుంబంలో ఉంటూ రాష్ట్ర అభివృద్ధికి పనిచేస్తున్నారని మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి అన్నారు. సోమవారం టీఎన్జీఓస్ స్టాండింగ్ కౌన్సిల్ సమావేశం రెండు వేల పంతొమ్మిది డైరీ ఆవిష్కరణ సుబేదారి ఆర్ట్స్ కళాశాల ఆడిటోరియంలో ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ కోల రాజేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన కడియం శ్రీహరి మాట్లాడుతూ ఉద్యోగులకు కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ త్వరలోనే పరిష్కారం అవుతాయన్నారు. నూతనంగా జోనల్ వ్యవస్థ వస్తుందని, దీనిపై కూడా ఉద్యోగులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. తెరాస ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న అంశాలతో పాటు IR, PRC ని ప్రభుత్వం త్వరలోనే ఇస్తుందన్నారు. ఉద్యోగులు కూడా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలన్నారు. పొలం పనులు చేసే గ్రామీణ మహిళలు కూడా స్మార్ట్ ఫోన్లలో పాటలు వింటున్నారన్నారు. వారు వినియోగిస్తున్న పరిజ్ఞానాన్ని మనం ఉపయోగించుకోలేకపోతున్నామని తెలిపారు. అర్బన్ జిల్లా కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ మాట్లాడుతూ ఉద్యోగులు సమయపాలనతో పాటు జవాబుదారీతనంతో కూడా పనిచేయాలన్నారు. అవినీతి లేకుండా ప్రజలకు సేవలు అందించాలని తెలిపారు. టీఎన్జీఓస్ రాష్ట్ర అధ్యక్షుడు కారం రవీందర్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల నాలుగులో ఉద్యోగంలోకి వచ్చిన వారికి ఇచ్చే CPS రద్దు చేసే వరకు టీఎన్జీఓస్ పోరాటం చేస్తుందన్నారు. దేశ స్థాయిలో ఉద్యమం చేస్తామని చెప్పారు. ఉద్యోగుల హక్కుల పరిరక్షణకు యూనియన్ పనిచేస్తుందన్నారు. పదవీ విరమణ వయసు అరవై ఒక్కేళ్లకు పెంచే జీవోను త్వరలో విడుదలవుతుందని చెప్పారు. ఉద్యోగుల హైకాసా చైర్మన్ పరిటాల సుబ్బారావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో ఉద్యోగులు ముందు వరుసలో ఉంటారని చెప్పారు. పరకాల ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి, తూర్పు ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ మాట్లాడుతూ ఉద్యమం సమయంలో ఉద్యోగులు ఐక్యంగా పనిచేయడంతో రాష్ట్రం సిద్ధించిందన్నారు.